Everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు ఇప్పుడిప్పుడే రిజర్వ్ bank ఆఫ్ ఇండియా అదిరిపోయే తీపి కబురు అందించింది. మీకు bank అకౌంట్ ఉందా? బ్యాంకు ఖాతాదారులకు ఇప్పటికే బ్యాంకులు అనేక రకాల సేవలు అందిస్తుంది. ఇక మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా U P I payments, internet banking, bank ఖాతాలో డబ్బులు జమ చేయడం, బ్యాలెన్స్ తెలుసుకోవడం, ఇలా ఒక్క ఫోన్ ద్వారానే అనేక రకాల సేవలు పొందొచ్చు. ఇక bank యాప్ల ద్వారా కూడా ప్రస్తుతం బ్యాంకులు అన్ని రకాల సర్వీసులను కస్టమర్కు అందజేస్తుంది. కానీ ఒక్క చెక్కు విషయంలో మాత్రం బ్యాంకు ఖాతాదారులకు ఈ తిప్పలు తప్పట్లేదు. తాజాగా చెక్ క్లియరెన్స్కి సంబంధించి కూడా RBI కీలక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో ఎదురుగా వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, RBI నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్, మీరు దీన్ని హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. సాధారణంగా బ్యాంకులో చెక్ క్లియర్ అవ్వడానికి రెండు రోజులు సమయం పడుతుంది. దీంతో అత్యవసర పరిస్థితుల్లో డబ్బులు కావాలనుకునే వారు ఖాతాదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇకపై అలాంటి జాప్యం లేకుండా చెక్ క్లియరెన్స్ వేగాన్ని RBI పెంచింది. ఇక చెక్ క్లియరెన్స్ సమయాన్ని రిజర్వ్ bank ఆఫ్ ఇండియా భారీగా తగ్గించింది. ఇక అక్టోబర్ నాలుగో తేదీ నుంచి ఈ కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. నుంచి బ్యాంకులో చెక్ క్లియర్ చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే చెక్ అయితే క్లియరెన్స్ కానుంది. ఇందుకోసం Reserve Bank of India continuous cheque clearing system ను తీసుకొచ్చింది. దీంతో చెక్ డిపాజిట్ చేసిన కొంత సమయంలోనే మనకి చెక్ అయితే క్లియర్ అయిపోతుంది. ఇక ఫేజ్ వన్లో భాగంగా మనకి సాయంత్రం ఏడు గంటల్లోగా చెక్ క్లియరెన్స్ అయితే రాబోతుంది. అలాగే ఇక ఫేజ్ టూ భాగంలో కూడా ఈ చెక్ క్లియరెన్స్కి సంబంధించి జనవరి మూడు రెండు వేల ఇరవై ఆరు నుంచి చెక్ మనకి క్లియర్ చేసిన మూడు గంటల్లోపే చెక్ క్లియరెన్స్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక కొత్త పని విధానంలో బ్యాంకుల్లో చెక్ స్కానింగ్, చెక్ డిపాజిట్ వంటి ప్రక్రియ వేగంగా పూర్తవుతుంది. ఇక ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు బ్యాంకు ఖాతాలోకి ఈ చెక్ అయితే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇక సాయంత్రం ఏడు గంటల కల్లా ఈ చెక్ అయితే క్లియర్ అయిపోతుంది. అంటే చెక్ ఉదయం జారీ చేస్తే సాయంత్రం కల్లా ఆ యొక్క ఖాతాదారుడి అకౌంట్లో ఈ చెక్కు సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయి, లేదా చెక్ అయితే తిరస్కరించబడుతుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి సాయంత్రం ఏడు గంటల్లోగా bank చెక్ క్లియరెన్స్కి సంబంధించి కొత్త విధానం తీసుకొచ్చింది. ఉదాహరణకు ఉదయం పది గంటలకు మీరు బ్యాంకులో చెక్ వేస్తే మధ్యాహ్నం ఒంటి గంట కల్లా క్లియర్ అవుతుంది. దీంతో మునుపటిలాగా చెక్ క్లియరెన్స్ కష్టాలు బ్యాంకు ఖాతాదారులకు తీరనున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, తాజాగా బ్యాంకు ఖాతాదారుల కోసం RBI తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఏ బ్యాంకులో చెక్ బుక్ ఉందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.